అందరికీ నమస్కారం. Sricharanastudios ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన ముందున్నారు శ్రీమాన్ వెంకటేశ అయ్యంగార్ స్వామివారు. వారు ఎవరు, వారి గురించి మనం కొన్ని విషయాలు ఈరోజు మన ఛానల్ ప్రేక్షకులకి తెలియపరుద్దాం. జై శ్రీమన్నారాయణ స్వామి.
జై శ్రీమన్నారాయణ. శ్రీచరణ ప్రేక్షకులు, స్టూడియో వాళ్ళందరికీ మంగళాశాసనం, శుభాశీస్సులు, శుభాకాంక్షలు. మనకు కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషమణి. మనందరినీ ఉద్ధరింపచేసడానికి చేయడానికి అవతరించిన మన శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజీ స్వామి వారు, వారు ఒక కృపా కటాక్షములు మా మీద పొందడం చేత 12 వయసులో శ్రీరంగంలో వారు నన్ను ఆంధ్రదేశంకి తీసుకువచ్చి వారు నిర్వహించే శ్రీ స్వాధ్యాయ జ్ఞానయజ్ఞములలో దివ్య ప్రబంధ పారాయణం కొరకు తీసుకువచ్చి అనుగ్రహించి, అలాగే నా 12 వయసులో ఈ యొక్క సంస్థతో నా యొక్క అనుబంధం ప్రారంభమైంది, కొనసాగుతుంది.
స్వామి, పెద్దజీయర్ స్వామికి మీకు ఉన్న సంబంధం ఏమిటి? వారితో మీ ప్రయాణం ఎలా సాగింది? కొంచెం మా ప్రేక్షకులకి చెప్తారా?
అలాగే, మంచిది. మేము నా పూర్వీకం శ్రీరంగం, పుట్టి జన్మ శ్రీరంగం. అక్కడే వేదపారాయణం మా నాన్నగారు చేస్తుండేవారు. మేము దివ్య ప్రబంధం అధ్యయనం చేశాము. అప్పుడు వీధిలలో పారాయణం చేస్తూ ఉండగా నా గొంతు బాగుంది, మంచిగా చదువుతున్నామని నా మీద విశేష కటాక్షముతో స్వామి నన్ను అభిమానించారు. వారప్పుడు చాతుర్మాస్య దీక్షలో ఉన్నారు. వారు స్వాధ్యాయ జ్ఞానయజ్ఞములు 108 స్వాధ్యాయ జ్ఞానయజ్ఞములు చేయడానికి సంకల్పించి అప్పటికి 10-11 యజ్ఞములు పూర్తి అయింది. ఆ సమయంలో ప్రతి యజ్ఞములలో 4 వేదములతో దివ్య ప్రబంధములతో పారాయణం, హోమం ఇవన్నీ చేసేవారు. అందులో దివ్య ప్రబంధ గోష్ఠికి నన్ను తీసుకువచ్చారు. పెద్దలతో చిన్న పిల్లగాడు మంచిగా చదువుతున్నారు, ఒక ఇన్స్పిరేషనల్గా ఉంటుంది, ఆ నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కొంత ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుందని ఆ వయసులోనే నా నాన్నగారు అమ్మగారిని అడిగి వారు తీసుకువచ్చారు. అట్లా వారు 11వ యజ్ఞం నుంచి వారు ఎక్కడెక్కడ ఆంధ్రప్రదేశ్లోను నేపాల్లోనూ ఎక్కడెక్కడంతా అన్ని చోట్ల యజ్ఞం చేశారు. ఆ యజ్ఞంలో అన్నిట్లోనూ నాలాయిర దివ్య ప్రబంధ సేవాకాలం చేసే అవకాశం. తద్వారా నా ప్రయాణం అనేది 12 వయసు నుంచి స్టార్ట్ అయింది. ఊరు 7 7 రోజులు ఒక్కొక్క యజ్ఞం, ఈ రోజు 7 రోజులు పూర్తి కాగానే మరో ఊర్లో ఒక యజ్ఞం, మరో ఊర్లో యజ్ఞం, మరో ఊర్లో యజ్ఞం అని 3 నెలలు 4 నెలలు కంటిన్యూగా చేసి కొంచెం 1 నెల రోజు విశ్రాంతి ఇచ్చి మళ్ళీ మొదలుపెట్టి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, నేపాల్ వరకు అన్ని చోట్ల నిర్వహించారు. అలాగ నిర్వహించిన స్వామి 106 యజ్ఞము చేసిన తర్వాత వారు 107, 108 వైకుంఠంలో ఉంది కనుక అక్కడికి వేంచేశారు. వారు చేయవలసిన 106, 107, 108 యజ్ఞములను ఆ స్థానానికి వేయించేసిన చిన్న జీయర్ స్వామి వారు, చిన్న పాలకుడు. అప్పుడే వారు చిన్నవారు కనుక చిన్న జీయర్ అనడం అయింది. అప్పుడు నేను తిరుపతిలో ఉన్నాము కనుక వారు ఆ యజ్ఞం కూడా అంతా పూర్తి చేసి తర్వాత ఒక దివ్య ప్రబంధం ఒకటే మాకు తెలుసు, ఇంకా ఏమి సంస్కృత జ్ఞానం కానీ ఇంగ్లీష్ కానీ ఏమి తెలియదు. యజ్ఞాలు పూర్తి అయింది, ఇంకేదైనా చదువుకుంటే బాగుంటుంది అని స్వామి ప్రోత్సహించడం వల్ల.
స్వామి, దివ్య ప్రబంధం అంటే ఏమిటి స్వామి?
చెప్తాను. అదే వీరు ప్రోత్సహించడం వల్ల చెన్నైకి వెళ్ళి మైలాపూర్ సాంస్కృతిక కాలేజీలో వ్యాకరణ శిరోమణి సంస్కృతం చదివి, తిరుపతిలో విద్యాపీఠంలో శిక్షాశాస్త్రి అని అది కూడా చదువుకొని, తర్వాత కేంద్రీయ విద్యాలయాల్లో సంస్కృత అధ్యాపకులకు ఉద్యోగం చేస్తూ, చిన్మయా మిషన్లో సంస్కృత అధ్యాపకులకు ఉద్యోగం చేస్తూ, రామకృష్ణ మిషన్లో సాంస్కృతిక టీచింగ్ చేస్తూ, ఈ విధంగా అన్ని సంస్థలతో ఏర్పాటు కలిగింది. ఇలాగ ప్రోత్సహించి ఉద్ధరింపచేసిందంతా చిన్నజీయర్ స్వామి వారే. ఇందులో మీరు అడిగారు దివ్య ప్రబంధం అండి. దివ్య ప్రబంధం అనేది ఆళ్వార్లు అనుగ్రహించిన ఉత్తమమైన గ్రంథములు. 4 వేదములను సారాంశముగా ద్రావిడ వేదం అంటారు. ద్రావిడ ప్రబంధంలో ఆళ్వార్ల ద్వారా భగవంతుడు ఎంత భగవద్గీత చెప్పినా ఏం చెప్పినా అయినా కూడా ఇంకా మనల్ని అందరినీ కూడా ఉద్ధరింపచేయడానికి ఆళ్వార్ల ద్వారా తన వైభవాన్ని చెప్పించుకున్నారు. అందుకని తానే తన్నే తుదిత్తు అంటారు. చాలా అద్భుతమైన గ్రంథం, దివ్యమైనది ప్రబంధం. మనకంత సాంసారిక బంధంలో ఉన్నాము కదా, ఇందులో నుంచి మనం విడిపించి పరమాత్మతో బంధం కలిగింపచేసే పాసురాలు, అనుభవాలు దివ్య ప్రబంధము అంటే. అందుకని అది నిత్యం అనుసంధానం చేయడం మనకు చాలా ఉన్నతకరమని పెద్దలు మనకు అందించారు.
స్వామి, చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో మీరు ఇక్కడ ఏం చేస్తుంటారు స్వామి?
నేను ఇది అదేని కాదు, మా ఉద్దేశం ప్రచారం. తర్వాత అందులో పెద్దజీయర్ చిన్నజీయర్ స్వామి వారి ఒకసారి జగ్గయ్యపేటలో ఆ తత్వ కళాశాలలో ఉన్నప్పుడు మాకు కళ ఏర్పడింది. ఎలా ఒక స్వామి పెద్దజీయర్ స్వామి యజ్ఞాలు చేసినప్పుడు చెప్తూ ఉండేవారు, సాధూక్తం నా మృషాభవతి అని ఒక శీర్షిక్తి. పెద్దలు ఏమన్నారో ఏమనుకున్నారో అది వ్యర్థం కాదు, ఏదో విధ రీతంలో మనని అది మనం ఉద్ధరింపచేస్తుంది. అలా పెద్దజీయర్ స్వామి వారు నువ్వు పెద్ద మనిషి అయ్యాక యజ్ఞాలు యాగాలు ప్రచారములు బాగా చేయాలి చేయాలి అని చెప్తూ ఉండేవారు. చేస్తావా, ఎప్పుడైనా తప్పులు చేసినా మందలించినా నన్ను సరిచేసి ప్రచారం చేయాలి, యజ్ఞాలు యాగాలు చేయాలి, ధర్మ ప్రచారం చేయాలి అని చెప్తూ ఉండేవారు. అది వారికి మా మీద ఉండేటువంటి ఒక అభిమానం, ఒక విశ్వాసం, చేయగలుగుతాడు అని మా మీద ఒక అభిమానం. ఆ అనుగ్రహ విశేషము చేత మాకు కళ కలిగింది. అప్పుడు సుదర్శన యజ్ఞాలు చేయాలనిపిస్తుంది. ఏదైనా స్వామి మీరు ఆ యజ్ఞములను చేయండి, చేద్దాము, అంత సేవ చేస్తామన్నప్పుడు స్వామివారు అన్నారు, నేను ఏదైనా చేయాలంటే పెరుమాళ్ళు నాకు నియమిస్తారు, మీకు నియమనం కలిగింది ఎంత నువ్వు మొదలుపెట్టు, చేయి, మీ మార్గదర్శి ఎట్లా చేయాలో చెప్తామని చెప్పి వారు మాకు నన్ను ప్రోత్సహించి ఈ 108 సుదర్శన దివ్య ప్రబంధ జ్ఞానయజ్ఞం, ఎందుకంటే వారు స్వాధ్యాయ జ్ఞానయజ్ఞం చేశారు, అందులో అనుభవం ఉంది కనుక మాకు కూడా ఒక జ్ఞానయజ్ఞం అంటే తెలిసిన ఒక విద్య దివ్య ప్రబంధం ఒకటి, అది తెలుసు ఇంకేం తెలియక్కర్లేనంత గొప్ప విద్య అది. ఆ దివ్య ప్రబంధములతో మేము జ్ఞానయజ్ఞం అని అంటే ఏం చేస్తాము, ఆ దివ్య ప్రబంధం అంటే ఏమిటి, అందులో ఆళ్వార్లు అనుగ్రహించిన పాసురం ఏమిటి, దివ్య దేశంలో ఏమిటి, ఆ ప్రభావం ఏమిటి, ఆ కళ్యాణ గుణములను అందరిని కూడా ఆళ్వార్లు ఎలాగ అనుభవించారో అది 10 మందికి చెప్పడం. జ్ఞానయజ్ఞం అంటే జ్ఞానాన్ని ప్రచారం చేసుకోవడం. ఎంతకంత చెప్తే అంతకంత మన జ్ఞానం కూడా వికసిస్తుంది అన్నమాట.
స్వామి, మీరు ఇంతకుముందు మీ మాటల్లో 1000 సుదర్శన హోమాలు అని చెప్పారు కదా స్వామి, వాటి గురించి మాకు తెలియపరచండి స్వామి.
తప్పకుండా. అలాగే యజ్ఞం చేయాలని అనిపించినప్పుడు స్వామి నువ్వే చేయమని సీతానగరంలో మొదటి సుదర్శన యాగం 1992లో ప్రారంభించి ఇచ్చారు. అక్కడి నుంచి బద్రికాశ్రమంలో అష్టాక్షరి జపం చేసి సీతానగరంలో యజ్ఞం ప్రారంభించేసి అలాగే ఆంధ్రదేశంలో 8 ఇలాగ చేసుకుంటూ పోయిన తర్వాత మొత్తం 108 శ్రీరంగనాథుడు కళలో ఇచ్చారు కనుక శ్రీరంగంలో పూర్తి చేయడం అనేది 92లో మొదలుపెట్టి 1998లో శ్రీరంగంలో వైభవంగా 108 యజ్ఞములు పూర్తి అయింది. ఇందులో సుదర్శన యజ్ఞ వైభవం ఏంటంటే సుష్టు దర్శయతీది సుదర్శన అంటారు. మంచి మార్గాన్ని మనకు ప్రసాదింపచేస్తారు. మంచి మార్గము మన ఆత్మని ఉద్ధరింపచేసే మార్గం. ఎందుకో ఏదో ఒక కారణం చేత మానవుడిగా పుట్టిన తర్వాత ఆత్మ ఎక్కడో వెళ్ళి పడిపోకుండా భగవంతుడిని అనుభవించి వారిని చేరుకోవడానికి, అందుకే సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్యమే దేవా విష్ణోర్మార్గం ప్రదర్శయాని, విష్ణు మార్గాన్ని, సన్మార్గాన్ని, సాత్విక మార్గాన్ని ప్రసాదింపచేస్తుంది సుదర్శనం. ఆ సుదర్శన స్వామిని ఆరాధన చేత మనకుండేటువంటి కర్మబంధము తొలగుతుంది. మనకు దుష్ట శిక్షణ, శిష్టరక్షణ అని భగవంతుడు రెండు కార్యక్రమం చేస్తాడు. మనకు దుష్టములు అనేది మనకు ఉండేటువంటి ఆంతరంగిక శత్రులు, బాహ్యమైన శత్రులు. ఆంతరంగిక శత్రువులు కర్మ చేత మనం చేస్తూ మన కర్మ వల్ల మనం చేసే తప్పులు, కోపతాపాలు ఇవన్నీ కూడా మనకు ఉండేటువంటి శత్రువులు. ఇవన్నీ తొలగించి మనల్ని పరిశుద్ధి చేసి మంచి మార్గాన్ని తీసుకువస్తుంది, అనుగ్రహిస్తుంది సుదర్శనం. సుదర్శన స్వామిని రెండు విధంగా ఆరాధిస్తారు, ఆయుధ పురుషుడుగా, పరమ పురుషుడుగా. ఆయుధ పురుషుడు అంటే భగవంతుడి చేతిలో ఉండేటువంటి చక్రం, అదొక ఆయుధం. అది 16 చేతులతో ఉంటూ మనని భగవంతుడు షోడశ రక్ష చేస్తుంటుంది ఆయుధ పురుషుడు. అదే సుదర్శనుడు వేరు కాదు, సాక్షాత్ భగవంతుడే సుదర్శనుడు. అందుకే ఆయన పరమపురుష ఆరాధన అంటారు. మీకు సుదర్శన మంత్రమే కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే అని శ్రీకృష్ణుడు పరమాత్మకనే భగవంతుడిని ఆరాధించడం, సుదర్శన స్వామిని ఆరాధించడం. మనదంతా పరపురుష ఆరాధన. పరమాత్మగా పెరుమాళే సుధ చక్కరత్తల్వరని కారుగలంద మేనియాన్ కైగలంద ఆళియాన్ పారుగలంద వల్వైతాన్ పాంపనయానని తొట్టపడయట్టు తోళాద వెన్నియానని అనేక పాసురములలో సుదర్శన స్వామి చక్రతాళ్వానని కయ్యార్ చక్కరత్తని వారితో పాటు మనకు ఉండేటువంటి వైభవం కనుక పరమపురుష ఆరాధనగా భగవంతుడుగా సుదర్శన యజ్ఞముల ద్వారా ఆరాధించడం జరిగింది. యజ్ఞం అనేది కూడా ఒక ఆరాధన, ఆరాధనా భావనతో చేయాలి. ఆ విధంగా చేయడం అయింది. అదొక మార్గము పెట్టుకుని ఉద్దేశం ఏంటంటే భగవంతుడిని భాగవతోత్తములని సేవించుకోవడం, ఆరాధించుకోవడం, వాళ్ళతో కలసి అడియోమోడం నిన్నోడం పిరివిన్ని ఆయిరం పల్లాండు అన్నారు. భక్తులతో భగవంతుడితో చేరి మన సమయాన్ని యాపనం చేయాలి. ఆ విధంగానే జీవనయాపనం జరిగింది. అందుకని ముందు 108 సుదర్శన యజ్ఞాలు అని అనుకున్నాం. అది శ్రీరంగంలో 92లో పూర్తి అయింది. ఇప్పుడు నాకు వయసు ఎంత, 36 ఏమో. అప్పుడు ఇవేం చేసిన 12 జీయర్ స్వాములు ఏం చేశారు. 12 రోజు యజ్ఞం వానమామలై జీయర్ స్వామి వారిని అన్ని పీఠాధిపతులు ఏం చేశారు. వాళ్ళందరూ సుదర్శనంకి సహస్రం అని పేరు. సహస్రాదిత్య సంకాసం సహస్రవదనం ప్రభుం సహస్రదం సహస్రారం ప్రపద్యేకం సుదర్శనమని అన్ని సహస్రారహం ఫట్ అంటారు. 1000 చేయాలి, 108 ఆపొద్దు, నువ్వు 1000 యజ్ఞములు చేయవలను అని మళ్ళీ మళ్ళీ వాళ్ళందరూ మనకు అనుగ్రహించారు. 1000 యజ్ఞం అంటే చూడండి, ఒక్క యజ్ఞం 5-5 రోజులు చేశాం. ఇలాగ 108కే 10 సంవత్సరం పడింది. 92లో మొదలుపెట్టి 98 పూర్తి. 1000 ఇంటూ 5 రోజులు అంటే 85 సంవత్సరం పడుతుంది. అది అయ్యే పని కాదని అయినా పెద్దల అనుగ్రహం చేత ఒక రోజుకు ఒక సుదర్శన యాగమని 1000 రోజులకి 1008 సుదర్శన యజ్ఞములు మళ్ళీ మొదలుపెట్టి శ్రీరంగంలో మొదటి యాగం, సేతు సముద్రం దగ్గర రెండో యాగమని అలాగ మొదలుపెట్టి అప్పుడు విదేశములలో కూడా చేయడం ప్రారంభమైంది. Singapore, Malaysia, Hong Kong, US, Europe ఇవన్నీ కూడా వెళ్ళి తిరిగి ఒక్కొక్క ఎవరెవరు సుదర్శన యాగం చేయాలనుకుంటారు అక్కడంతా వాళ్ళ ఇళ్లల్లో కానీ కోయిల్లో కానీ చేయాలి. ఇలాగ 330 యజ్ఞం అయ్యాక ఇక ఎన్నాళ్ళు అయ్యేది ఇలాగా, అప్పటికే 5 సంవత్సరం అయింది. సో ఒక్కసారి ఒక ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది. అదేమో 33,000 అడుగు నుంచి 10,000 అడుగుల వరకు సడన్గా దిగి మళ్ళీ లేచింది హూస్టన్ నుంచి వచ్చేటప్పుడు. అప్పుడు ఉన్న భయము దానితో పాటు నాకు అప్పుడు తర్వాత నిద్రపోయేటప్పుడు తిరుపతి జయం గారు, నువ్వు తిరుమలలో వచ్చి కైంకర్యం చేయవలను, అందుకే నీకు మళ్ళీ ప్రాణభిక్ష ఇచ్చాడు అని స్వామి చెప్పారు. కళ అంత మన సంప్రదాయంలో కళ కూడా నిజం. అందుకని తిరుమలకి వెళ్ళి 365 రోజులు సుదర్శన యాగం చేశాం ఆపకుండా. ఉగాది నుంచి ఉగాది వరకు ఈ 1008లో 365 తిరుమలలోనే జరిగింది. ఈ విధంగా 2003, 2004లో ఉగాది నుంచి ఉగాది వరకు తిరుమలలో యజ్ఞం చేసి బాకీ అందరూ పూర్తి చేసిన తర్వాత బృందావనంలో 1008 యజ్ఞం పూర్తి అయింది. అయిన తర్వాత మన జీయర్ స్వామి వారికి ఏంటంటే ఒక ఆధ్యాత్మికమే కాకుండా సామాజిక వికాసం చాలా అవసరం. ఎందుకంటే సమాజ సేవతో వారు వికాస తరంగిణిని అప్పుడు స్థాపించారు. అప్పుడు నన్ను మొట్టమొదటి సెక్రటరీగా నియమించారు. అట్లా వికాస తరంగిణి ద్వారా సెక్రటరీగా ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అంతా ప్రచారం చేయడం అయింది. అందులో సుదర్శన యజ్ఞము ద్వారా కొన్ని ప్రచారం చేయడం జరిగింది. ఇట్లా చేస్తూ ఉండడం యజ్ఞము అది అట్లా రెండు పనుల్లో అయ్యేసరికి మొత్తంగా యజ్ఞం పూర్తి చేసుకొని స్వరా స్వామి సేవలో వస్తామని 1008 పూర్తి అయిన తర్వాత మళ్ళీ స్వామివారు ఏ కైంకర్యం చెప్తారు. ప్రధాన పాత్ర ఏంటంటే ప్రచారం. ఇప్పుడు ఆళ్వార్ల గురించి, పెరుమాళ్ళ గురించి, ఆచార్యుల గురించి ప్రచారం. ఇప్పుడు నేను చేయదలుచుకున్న ప్రచారం కూడా మన చిన్నజీయర్ స్వామి వారి గురించి, వారు వైభవం, వాళ్ళందరూ ఎంతో వైభవం కలిగిన వాళ్ళు. రామానుజుల వారు దగ్గర ఉన్నవి తెలుసుకొని కదా దూరంగా ఉన్నది కూడా తెలుసుకుంటాము. కనుక వీరు వైభవం రాత్రి పగలు మనందరూ ఎంత బాగుపడాలో ఆలోచించి ఆ ప్రయత్నమే చేస్తూ భగవంతుడు ఎన్ని పని చేయాలో అందులో 50% 70% స్వామి చేస్తున్నారు. లోకాన్ని ఉద్ధరింప చేయడానికి ఏమేమి చేయాలని ఆయన యోగ నిద్రలో ఆలోచిస్తుంటాడు.
కార్యాత్మకంగా స్వామి ద్వారా నిర్వహింపచేస్తూ ఉంటారు. అందులో కొన్ని కీలక పాత్ర మాకు ఇస్తారు. సెంట్రల్ కోఆర్డినేటర్గా జట్టులో యుఎస్లో ఉన్నాము, అది పూర్తి అయింది. ఇప్పుడు ఒక అఫీషియల్ పోస్టింగ్గా కాకుండా ఎప్పుడప్పుడు ఎక్కడెక్కడ ఇప్పుడు అక్కడ 90 అడుగులలో శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయిస్తున్నారు. ఆ ఆంజనేయ స్వామికి స్టాచ్యూ ఆఫ్ యూనియన్ అని పేరు. వాటి గురించి ప్రచారం చేసుకుంటూ అన్ని చోట్ల చేయడం జరిగింది. అంతకుముందు ఈ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ భగవద్ రామానుజుల వారు ఈ యొక్క సహస్రాబ్ది గురించి ప్రచారం జరిగింది. ఇలా స్వామివారు ఏదైతే పెద్ద పెద్ద ప్రాజెక్టు చేసుకుంటున్నారో వాటిని వాటి వైభవాన్ని అందరికీ తెలియజేసి అందరినీ ఇన్వాల్వ్ చేయడం అనేది నా పని. సో పబ్లిక్ రిలేషన్స్ చేస్తున్నాను.
చాలా సంతోషంగా ఉంది గురూజీ. చిన్నజీయర్ స్వామి వైభవం గురించి ఇంత బాగా చెప్పారు. మీరు మాకు ఇంతకుముందు సంకల్పం గురించి బోధించారు స్వామి, ఒకసారి దాని గురించి చెప్తారా?
అలాగే, ఓకే. ఇప్పుడు జీయర్ స్వామి వారి గురించి ఎంత చెప్పినా సరిపోదు, అంత వైభవం కలుగుతునేవాడు. చెప్తూ చెప్తూ ఉండగా అభివృద్ధి పొందుతాడు మనకందరికీ కూడా. అందులో ఏది చేయాలన్నా సంకల్పం ప్రధానం. సత్యకామ సత్య సంకల్ప అంటారు. మనం చేసుకున్న సంకల్పము సత్యమైతే దానికి సత్యమైన సంకల్పముతో మనం చేసినట్టయితే అది ఎంత పెద్ద కైంకర్యమైనా కూడా సునాయాసంగా పూర్తి అవుతుంది. దానికి భగవంతుడు ఎన్నో సంకల్పం చేసుకుంటారు,
అంటే సంకల్పానికి అంత గొప్పతనం ఉందంటారు.
అంత గొప్పతనం అది చేసే విధానం సంకల్పంకు గొప్పతనం. అందుకే సమ్యక్ కల్పన, ఒక కల్పించాలి, కల్పనం కదా. ఈ విధంగా ఇక్కడ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అనేది ఇక్కడ లేదు. ముచ్చింతలు అనేది ఎవరికి తెలియదు. ఈ ముచ్చింతలు అనే మకరం శ్రీరామనగరముగా వికసించింది, పరిణమించి ముందు శ్రీరామచంద్రమూర్తి అవతరించి అర్చారూపంగా, అలాగే తిరుకోష్టియూరులో ఉన్నటువంటి అష్టాంగ విమానంలో ఆలయ నిర్మాణం చేసి, ఆశ్రమ నిర్మాణం చేసి, తద్వారా భగవద్ రామానుజుల వారి యొక్క సహస్రాబ్దికి 108 దివ్యదేశములతో కూడిన ఒక సంస్థని ఇవన్నీ సంకల్పం. ఇది సత్సంకల్పం అంటారు. ఈ సత్యకామ సత్య సంకల్ప అని ఆ సంకల్పం ఒక ఉద్దేశం ఇంత వైభవం వల్ల మీకు చెప్పడం జరిగింది. ఆ సంకల్పంలో ఏం చేస్తారంటే జనరల్గా మీరు చూస్తుంటారు, దేనికోసం ఏం చేస్తున్నాం అనేప్పుడు పూజలైనా అర్చనైనా కూడా సంతాన సమృద్ధ్యర్థం, లోక కళ్యాణార్థం, ఉద్యోగ నివృత్త్యర్థం అని చిన్న చిన్న కోరికలతో పెద్ద పెద్ద కోరికల వరకు అన్నిటికీ కలిసి ఏది చేయాలన్న ముందు ఒక ప్లెడ్జ్ ఉండాలి, సంకల్పం.
సంకల్పం కావాలి.
ఆ సంకల్పం చేసుకునేటప్పుడు ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అని ఒక కారణం చెప్తారు.
ధర్మం అంటే ఏమిటి, కామం అంటే ఏమిటి, వాటి గురించి చెప్పండి స్వామి.
అదే తప్పకుండా మానవ జీవన ఒక ఉద్దేశ్యమే మనం ఎందుకు పుట్టాము, మనం చేయవలసినవి ఏంటి అంటే ధర్మములను ఆచరించాలి, అర్థములను ధనములను సంపాదించాలి, మనకు ఉండేటువంటి కోరికలను ఉన్నతమైన కోరికలను అనుభవించాలి, భగవంతుడు అనుగ్రహంతో మళ్ళీ మనకు జన్మము రాకుండా కృప చేయమని మోక్షములను ఎదురు చూస్తూ భగవత్ సేవలో ఉండాలి. ఇది ధర్మ అర్థ కామ మోక్షం అంటే. ధర్మం అంటే ఏంటి? మనం చేయవలసిన పని. ఏదైనా చేయాలంటే దానికి ఒక సాధనం కావాలి కదా. అందుకని భగవంతుడు అంటే జీవాత్మకు శరీరం ఆద్యం ఖలు ధర్మ సాధనమని మనకు ధర్మములు చేయడానికి ఒక సాధనముగా శరీరం ఇచ్చారు.
ఇంకా ధర్మం అంటే ఏమిటి? మన చేయవలసిన కర్తవ్యాన్ని చేయడమే కర్మమే ధర్మం అవుతుంది. ఒక్కొక్కరికి ఒక కర్మం, ఒక విద్యాధర్మం అంటారు. ఒక స్కూల్ టీచర్కి ఏం కర్మము, ఏం చేయాలి? వాడు టీచింగ్ చేయాలి. చక్కగా టీచింగ్ చేసినట్టయితే అదే వారు ఒక ధర్మం అవుతుంది.
టీచర్ యొక్క ధర్మం.
అలాగే విద్యార్థులు మంచిగా చదువుకోవాలి. చదువుకోవడం అనేది వాడి ధర్మం. మానవుడు మానవ బుద్ధితో లోక కళ్యాణార్థముగా జీవించాలి, అది మానవ ధర్మం. ఇవన్నీ కూడా కర్మ ధర్మముగా వికసిస్తుంది. ఏం కర్మ చేస్తున్నామో అదే ధర్మం. అది ధర్మబుద్ధియా చేయాలి. అలాగ కర్మం చేసేటప్పుడు ఏది చేయాలి? నెక్స్ట్ ఏం కావాలి? అర్థం కావాలి, ధనం కావాలి కదా. ఏం లేకుండా ఏం చేస్తాము? ధనం అనేది ఒక డబ్బు ఒకటే కాదు, మన ధర్మం చేయడానికి అనుకూలమైన ఉన్న వస్తువు ప్రతి ఒక్కటి కూడా ధనమే, ఐశ్వర్యమే.
ధనం.
కనుక ఆ ధనం అనేది ధర్మ అభివృద్ధి కోసం చేస్తున్నాం కనుక ధర్మమైన మార్గంలో సంపాదించాలి,
ధనం ధర్మమైన మార్గంలో సంపాదించాలంటారు.
ధర్మమైన మార్గంలో ఆర్తించాలి. అది చాలా గొప్పది. ఆ ధార్మిక అలాగే ఆర్తించిన ధనము ఆ ధర్మమైన భగవంతుడికి, భాగవతుడికి, ఆచార్యుడికి సేవలలో వినియోగమైనట్టయితే అది ప్రయోజనం.
ప్రయోజనం.
సంపాదించిన డబ్బుకు ప్రయోజనం ఉండాలి కదమ్మా. ఉలగిలేంద పెரும் సెల్వత్తరాయ్ తిరుమాలడియార్களை పూజిక నోత్తాர்களే నమ్మాళ్వార్ ఒక పాసురంలో ఆశీర్వాదం చేస్తున్నారు.
మీరు తమిళ్ చాలా చక్కగా మాట్లాడుతున్నారు స్వామి.
మా మాతృభాష తమిళ్, అక్కడే పుట్టాను కదా, శ్రీరంగంలో పుట్టాను.
తెలుగు కూడా బాగా మాట్లాడుతున్నారండి.
జీయర్ స్వామి అనుగ్రహం. మీరందరూ ఒక మాట్లాడి మాట్లాడి ఆ భాష సులభంగా వచ్చేసింది. ఇంకా ఎన్నో తప్పులు ఉంటాయి. నా భాష ప్రేక్షకులు వింటారని తెలిసిపోతుంది, తెలుగు ఏదో విధంగా ఉంది ఏమిటో అని. అయినా అందులో సారం భాష ఒక భావనని పొందుకుంటారు. మాతృభాష తమిళ్ మాది. 12 వయసులో 7 వయసులో ఉపనయనం చేసి 12 వయసులో 4000 నేర్పి కంఠస్థం, బుక్ లేకుండా చదువుతాం. బాగుంది, చిన్న వయసులో పుస్తకం లేకుండా చదువుతాడే అని నా మీద అనుగ్రహం పొంది ఒక ప్రియముతో నన్ను ఆంధ్రాకి తీసుకొచ్చారు. కనుక నా విద్యా ధనం అందుకనే తనతాళం ఏదుం కొరవిలే అని అంటారు. ఆ ఒక ఆళ్వారుల అనుగ్రహం చేత జీవిస్తున్నాము, ఇంకా ముందు కూడా జీవిస్తాం. మాకు కర్మవశాది ఎన్ని తప్పులు ఎన్ని దోషములు చేసేది కర్మ ప్రవృత్తి వల్ల ఉన్నా కూడా దాన్ని ఓవర్కమ్ చేసి ధర్మ ప్రవృత్తిగా కర్మని పక్కదోసేసి అనుగ్రహం మనకు కృపకు పాత్రం అవ్వాలి. ఆ కృప భగవంతుడి కృప స్వయంగా రాదు, ఆచార్యుల ద్వారా, పెద్దల ద్వారా, సమాజం ద్వారా వస్తుంది. ఆ కృపని మన కృపాపాత్రులు అవుతూ పైకి పైకి ముందుకు పోవాలి.
స్వామి, మనకు మీరు ధర్మం గురించి బోధించారు, అర్థం గురించి బోధించారు, కామం గురించి కూడా చెప్పండి స్వామి.
కామం మనకందరికీ ముఖ్యమైన ప్రతి జీవరాశికి భగవంతుడికి కూడా ఉన్నది ప్రధానము ఏమంటే కామం. కామం అంటే అదేదో నీచముగా అనుకోవచ్చు మనకు, ఏదో కామం అదేంటి కామశాస్త్రము కామం అంటారు. కామం అనేది ఒక కోరిక, అది ఎం కామం కామయతే అని వేదశాస్త్రం. ఈ కామమే కోరుకుంటుందట. ఈ కోరిక అనేది ఒక కామం అనేది కోరిక, ఆ కోరిక అనేది కోరుకుంటుంది.
ఏం కోరుకుంటుంది? ఎవరిని కోరుకుంటుంది? కామం అనేటప్పుడు శాశ్వతమైన నిత్యమైన మనని ఉద్ధరింపచేసే విషయము ఏముందో అవన్నిటి మీద మనకు రుచి కలగాలి, కామం కలగాలి. నీచమైన మనల్ని నశింపచేసే మనకు ప్రయోజనం లేనివి క్షణకాలం ఉండి తను నశించి మనను నశింపచేసే కామములు పనికిరాదు. కామం ఉండాలి, అది మహత్కామం అంటారు. గోదాదేవి తన శరీరము మనసు ఆత్మ అన్నిటినీ మానిడవర్కెన్ని పేచుపరిల్ వాళగిల్లేన్ కండాయ్ మన్మదనే అని తిరుప్పావై అనుగ్రహించిన ఆండాల్ ఆ తిరుప్పావై పూర్తి అయిన తర్వాత యవ్వన దశలో భగవంతుని పొందుకోవాలని ఆమె ఆశపడింది. మనకు యవ్వన దశలో ఎవరు అడ్డం పడతారు? కామదేవుడు.
కామదేవుడు.
ఆ కామదేవుడు వచ్చేసి కామదేవుని ఉద్దేశించి 10 పాసురం. ఆ కామదేవుడికి ఏం చేయాలి? మన్మదనే ఉన్నాయి వణంగుహిన్నేన్, నీకు నమస్కారం చేస్తున్నాను, నా మీద భగవంతుడికి కామం ఏర్పడేటట్టుగా అనుగ్రహించు. నాకు భగవంతుడి మీద కామం ఏర్పడేటంటే కోరిక. ఆ ఉందన్నోడు తోమేయావం ఉనక్కే నామాక్షీవం మత్తేనం కామంగల్ మాట్రు అన్నారు ఆండాళ్ తిరుప్పావై సాత్తుమరైలో. వేరే కోరికలు ఏదైనా నాకు ఏర్పడినట్టయితే దాన్ని మార్చవలను, నేను మార్చుకోలేను, నువ్వే మార్చు. అది మార్చి ఏం చేయాలి? నీతో ఉన్న సంబంధమే శాశ్వతము, అది ఉండాలని కోరి. అందుకని ఆ కామం అనేది ధర్మమైన మార్గంలో సంపాదించిన అర్థములతో ధార్మికమైన కామములు, కోరికలు, సాంసారికమైన బద్ధతలు, మన కొన్ని బద్ధజీవులు కనుక మన కొన్ని బాధ్యతలు ఉంటాయి, అవి పూర్తి చేసుకొని అదే మా జీవితం అని కాకుండా ఇంకా దాటి మోక్షములను కామించడం, దానికి కావాల్సిన జ్ఞానాన్ని సంపాదించడం, ఆ జ్ఞానాన్ని మోక్షాన్ని భగవద్ కృపతో ఆ పొందడం అనే లెవెల్కి తీసుకువెళ్ళాలి. అందుకే ధర్మం, అర్థం, కామం అనేది ఈ భూలోకంలో పొందవలసినవి, ఉండవలసినవి ఒక విషయం. ఇవి మూడు చక్కగా ఉన్నట్టయితే మోక్షం అనేది ఆచార్య కృప చేత మనకు లభిస్తుంది.
స్వామి, చిన్నజీయర్ స్వామి వారు ఈ ఆశ్రమంలో చాలా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నేత్ర విద్యాలయ గురించి ఒక్కసారి మాకు తెలియపరుస్తారా స్వామి?
తప్పకుండా అమ్మా. ఈ ఒక ఆశ్రమమే కాదు, దేశవ్యాప్తిగా స్వామివారు మంచి కార్యక్రమాన్ని చేయిస్తున్నారు. తనం చేయడం మనందరి ద్వారా చేయించడానికి మార్గదర్శకముగా ఉండి వీటీ సేవ అని, వాలంటీరింగ్ టుగెదర్ ఫర్ సర్వీస్ అని అమెరికాలోను, ఇక్కడ వికాస తరంగిణి నిర్మాణం చేసి చక్కగా ఆ నేత్ర విద్యాలయం కన్ను లేని వాళ్ళందరికీ కూడా కళ్ళు కనపడేటట్టుగా, వాళ్ళకంటే జ్ఞానం పొందేటట్టుగా ఆ ఒక శ్రమం లేకుండా ఒక నేత్ర విద్యాలయాన్ని నిర్వహిస్తున్నారు. ఫస్ట్ స్టాండర్డ్ నుంచి కాలేజీ వరకు కూడా పూర్తిగా వారికి ఉచితమైన విద్యని అందిస్తూ వాళ్ళకు వస్త్రము, ఆవాసము అన్నీ కల్పిస్తూ సేవ చేస్తున్నారు. మనందరికీ కూడా తెలుసు. అలాగే మహిళా ఆరోగ్యం, ఎందుకంటే మహిళా ఆరోగ్యంగా ఉన్నట్టయితే ఒక మహిళ ఆరోగ్యం ఉందంటే నలుగురు ఆరోగ్యంగా ఉండొచ్చు, భర్త కానీ తండ్రి కానీ తల్లి కానీ పిల్లలు కానీ. కనుక మహిళల ఒక ఆరోగ్యం చాలా ముఖ్యం. కనుక స్వామి మహిళా ఆరోగ్య వికాసని మనకు మహిళకు ఉండేటువంటి ఒక అనారోగ్యమైన విషయం అంతా కూడా ఏమి అని ఒకసారి మంచిగా స్క్రీనింగ్ చేసి పరిశీలించి ఎవరికి ఏ విద్య ఏ వైద్యం బాగుంటుందో ఆ వైద్యములకు వారికి అందజేసి అనుగ్రహిస్తున్నారు. ఇది మహిళ మొత్తం లక్షలాది మందికి ఇంతవరకు చేశారు. కొన్ని కోట్ల రూపాయి ఖర్చు, అలాంటి ఖర్చు లేకుండా ఉచితంగా పేదవాళ్ళకి అందరికీ కూడా స్క్రీనింగ్ చేసి క్యాన్సర్ కానీ ఏముందో అవన్నీ క్లీన్ చేసి చక్కగా చేస్తూ ఇంకా అందరినీ ఇక్కడ ఒక ఆశ్రమంలో వేద పాఠశాల ఆలయమే కాకుండా జిమ్స్ అని జియర్ ఇంటగ్రేషనల్ ఒక హాస్పిటలే పెట్టేశారు, జిమ్స్ మెడికల్ సైన్స్. అది మనం చూస్తున్నాము, హోమియోపతి కానీ ఆయుర్వేదిక్ కానీ ఇలా. అలాగే మూడోదిగా అమెరికాలో చాలామంది నగరములలో అడాప్ట్ చేసుకొని ఆ స్ట్రీట్ని అడాప్ట్ చేసుకొని మెరాథాన్ నడిపించి అక్కడ ఉన్న పేదవాళ్ళకి అందరికీ కూడా ఫుడ్ ఏది కావాలో దానికి ఏది అందచేయాలో అవి అందజేస్తుంటారు. ఎప్పుడు ఇప్పుడు పావర్టీ అనేది అన్ని చోట్ల ఉంది, అందుకే ఎక్కడెక్కడ అవకాశం ఉందో అక్కడక్కడ మనకు ఉద్దేశం అంటే స్వామి ఏమంటారు, అందరూ మానవ సేవే అంటారు. మన సేవే కాదు, సేవగా, మాధవ సేవగా మానవ సేవ చేయమన్నారు. ఏ మానవుడికి ఏది అందజేసినా అది మాధవ సేవే. అలాగే ఒక మానవుడే కాదు ప్రాణి అన్నిటికీ కూడా చేయాలని వారు ఇంకా దాన్ని వికసింపచేసి చక్కగా all being serve all being as service to God అని మనకిచ్చారు. Worship your own, respect all, serve all being as service to God. ఇది వారు మనకు ప్రపంచమంతా ఇచ్చేటువంటి సందేశం. అందులో జీయర్ స్వామి గారు ఎన్నో చేస్తున్నారు. ఆధ్యాత్మిక రంగంలో వేద పాఠశాల, ఆగమ పాఠశాల, దివ్య ప్రబంధ పాఠశాల, సంస్కృత పాఠశాల ఇక్కడ సీతానగరంలో, విశాఖపట్నంలో, శ్రీరంగంలో అనేక ప్రాంతంలో ఏర్పాటు చేసి అవి జరుగుతుంది. నెక్స్ట్ జనరేషన్ కూడా వేద వేదాంతములు నేర్చుకునేట్లు. అలాగే తత్వశాస్త్రం మన ఉపనిషత్తులు ఇవన్నిటి కూడా తెలుసుకొని పరబ్రహ్మ జ్ఞానాన్ని మనమెవరు, మనం చేయవలసిన పని ఏంటి, భగవంతుడు ఎవరు, భగవంతుడితో మనకున్న సంబంధం ఏంటి అని తెలియజేసేది మనం తెలుసుకొని 10 మందికి తెలియజేసేట్టుగా జాతి మత కుల భేదములు లేకుండా, ఎందుకంటే భగవత్ సంకల్పం అందరికీ ఏర్పడింది కనుక అవన్నీ కూడా మనకు అందజేస్తున్నారు. ఇవన్నీ చేయాలంటే ఆరోగ్యంగా ఉండాలి కదా. ఆరోగ్యాన్ని మనకందరికీ లభింపచేసేటట్టుగా డాక్టర్ల ద్వారా అనేక హాస్పిటల్స్ ద్వారా అన్ని చోట్ల మనకు సేవ చేస్తున్నారు. ఇవన్నీ సమాజ సేవ, ఇవన్నీ ఆధ్యాత్మిక, ఇవన్నీ ఇదే భగవత్ సేవ. ఇంకా ఫైనల్గా అనుకుంటే ఏదో కారణం చేత జన్మన నేత్రములు లేకుండా శ్రమ పడుతున్న వాళ్ళు కూడా మంచిగా మనకైనా ఇంకా వారి అనుగ్రహం వల్ల ఒలింపిక్లో అన్నింటిలో కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేసి వచ్చారు. ఇక్కడ లేటెస్ట్గా అమెరికా వెళ్ళి చక్కగా పార్టిసిపేట్ చేసి వచ్చారు.
ఇలాంటి ఎంతో ఉన్నత స్థాయికి తీసుకువస్తున్నారు అతి సామాన్య వాయిని కూడా. అందువల్ల స్వామివారు మనం ఏం చేయొచ్చు అంటే, అంత స్వామివారు చేస్తున్నారు, స్వామివారు చేస్తున్నారు, బాగుంది బాగుందని దండం పెడుతూ కూర్చోకుండా వారు ఇంత చేసి ఇంత మార్గదర్శనం చేస్తుంటే దాన్ని అందుకొని మరీ ఇంకందగా మరీ ఇంకంతగా మంచిగా ఎక్కడున్నామో అక్కడ వాళ్ళకందరికీ వారి పేరుతో మన సేవ చేస్తూ అందిస్తూ ఉంటే అది సులభంగా భగవంతుడికి ప్రీతికరమైన జీవితం అవుతుంది. ఆచార్య కటాక్షం ఉన్నట్టయితే మన జీవనం ఉద్ధరింపచేస్తుంది. కనుక ప్రతి ఒక్కరు ఎక్కడ ఉన్నా, ఏ రిలీజియన్లో ఉన్నా, ఏది ఉన్నా భగవత్ సేవ, భాగవత సేవ, ఆచార్య సేవగా చిన్నజీయర్ స్వామి వారు ఒక మార్గాన్ని పట్టుకొని వారు ఉన్న చోట నుంచి వారు చెప్పిన రీతిలో ఇంత చెప్తే ఇంకా వైభవంగా ప్రచారం చేసుకుంటూ సహాయం చేస్తూ ఆర్థిక సహాయం, సమయ సహా మనం giving the time and giving the money, giving our service.
చాలా చాలా ధన్యవాదాలు స్వామి. చాలా సంతోషంగా ఉంది. ఈ శ్రీచరణ ప్రేక్షకులకు మీరు ఇన్ని ఆధ్యాత్మికమైన విషయాల గురించి చాలా చక్కగా తెలిపారు. ధన్యవాదాలు స్వామి.